హాయ్, నమస్తే, నేను హరిబాబు. ఈరోజు కోల్డ్ స్టోరేజీలకి రావడం జరిగిందండి. కొన్ని మిర్చి రకాలు, ఆ రకాలు కొన్ని ఏసీల కాడ చూపించడం జరుగుతుంది. అక్కడికి వచ్చేసి కొన్ని వీడియోలు తీయడం జరిగింది. కొన్ని మిర్చి రకాలు, ఆ రకాలు, ఆ క్వాలిటీలు, ఆ ధరలు ఒకసారి వీడియో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు పొజిషన్ అర్థమవుతుంది.
మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ మిర్చి బెస్ట్ ప్లస్ అండి, బెస్ట్ ప్లస్ డీలక్స్ కూడా వీడియో తీయడం జరిగింది చూడండి. దీంట్లోనే 13,200 అయితే అమ్మకం జరిగిందండి. బెస్ట్ ప్లస్కి డీలక్స్కి కొంచెం పెద్దగా తేడా ఉండదండి, రంగు తేడా కొంచెం అక్కడక్కడ ఏదైనా మచ్చ తలపరు ఉంటే అది బెస్ట్ ప్లస్. సూపర్గా ఉంటే బాగానే ఉంటుంది. ఇది 13,200 వేసారండి ఆర్మూరు బెస్ట్ ప్లస్. షార్క్ అండి, మీరు చూస్తుంది షార్క్ మిర్చి. సైజు తక్కువ, రంగు చూడండి. కాకపోతే ఇంకొంచెం సన్న కత్తి వస్తే బాగుంటుంది. మంచి 17,000 దాకా, 17,000 పైన దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,000 జరిగింది. 15,000, 15,500 దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. షార్క్ కూడా సేల్స్ పరంగా బాగుంది, మంచి మార్కెట్లో డిమాండ్గా కొంటున్నారండి. 341 అండి, డీలక్స్ మిర్చి అండి, దేశవాళీ. దేశవాళీ చూడండి, 341 దేశవాళికి భద్రాచలానికి చాలా తేడా ఉంటుంది. దేశవాళీ 341 డీలక్స్ మిర్చి 16,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. ఇదన్నా సూపరు, ఎక్స్ట్రాడినరీ, సుపీరియర్ అంటే ఇంకా తిరుగులేదు ఈ క్వాలిటీ కంటే, ఇంకా పిచ్చు రేటు పడే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా జనరల్ మార్కెట్ 16,000 దాకా జరుగుతుంది. మీరు చూస్తుంది 2043, 2043 అండి, బ్యాడ్గి వెరైటీ, బ్యాడ్గి 2043 బ్యాడ్గి అంటారు. డీలక్స్ మిర్చి అండి, 13,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి ఈరోజు. 2043 డీలక్స్ మిర్చి 13,000 దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. పెద్దగా సేల్స్ ఉండట్లేదండి 2043లు. బ్యాడ్గి రకాలు అనేది ఆ సింజెంటా తప్పితే పెద్దగా సేల్స్ ఉండట్లా. 334 అండి, బెస్ట్ క్వాలిటీ అండి. 334 బెస్ట్ క్వాలిటీ 15,000 రూపాయలు జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 334. ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి ఎన్ని మిర్చి రకాలున్నా రకాల్లో కోతలు ఎట్లా ఉంటాయో, ఫస్ట్ కోత, రెండో కోత, మూడో కోత, అట్లానే క్వాలిటీల మీద ఆధారపడి నడిచిద్దండి మార్కెట్టు. ఇది బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఇందాక మీరు బెస్ట్ చూశారు, బెస్ట్ ప్లస్. ఇప్పుడు ఇది డీలక్స్ అండి, ఆర్మూరు. చూడండి సైజు రంగు ఎట్టుందో మీకు చూస్తే వీడియోలో ఆహా తేడా కనపడాల.
డీలక్స్ మిర్చి 13,500 రూపాయలు జరిగిందండి. క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోవాలా. చూస్తే 13,500 రూపాయలు ఈరోజు ఆర్మూరు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. మంచి సేల్స్ బాగుంది. డీలక్స్ రకాలకి సేల్స్ ఉందండి. 5531 సింజెంటా బ్యాడిగి 5531. అక్కడక్కడ కొంచెం తలపర ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఒక రూపాయి రేటుగా 13,000 అయితే అమ్మకం జరిగింది మార్కెట్లో. 1 రూపాయి 2 రూపాయలు జరిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బెస్ట్ క్వాలిటీ మిర్చి. అక్కడక్కడ తలపర ఆ డాక్ కాయ తగలకుండా ఉండట్టయితే, డాక్ కాయ తగిలితేనే కొంచెం ఇబ్బంది. 13,000 అయితే జరిగిందండి. డీడీ అండి, కర్నూలు డీడీ బిఎఫ్ అండి, పోయిన సంవత్సరం. ఎందుకంటే రంగు తిరిగిపోయి నలుపు వచ్చేసి, రంగు తిరిగిపోయి కొన్ని కాయలు నలుపు తిరిగి నలుపు వచ్చినాయి, కొన్ని కాయలు రంగు తిరిగిపోయినాయి అండి. ధర చూసుకుంటే 10,000 రూపాయలు అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. డీడీ అండి, కర్నూలు బిఎఫ్ రకాలు, బిఎఫ్ మిర్చి 334 అండి. ఇందాక మీరు బెస్ట్ చూస్తే ఇది మీడియం బెస్ట్ అండి. చూడండి సైజు తేడా వస్తుంది. మీడియం బెస్ట్ మిర్చికి రంగు ఉంటుంది, కాకపోతే సైజు ఒక్కటే తేడా వస్తుంది. బెస్ట్ రకానికి సైజు బాగుంటుంది, కొంచెం ఇది సైజు తక్కువ వస్తుంది. 12,000 రూపాయలు అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఇవండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.